హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈ రోజుతో నా రామాయణం పూర్తి అయిపోయిందండి. ఈ రామాయణం పుస్తకం అండి ప్రతి ఇంట్లోనూ ఉంచుకోండి, చాలా మంచిదండి. కథ చదువుకుంటే రోజు వీలైనంత మటు ఒక పేర కానీ ఒక అధ్యాయం కానీ చదువుకుంటూ ఉండండి, చాలా చాలా మంచిదన్నమాట. ఇది సీతారాముల చరిత్ర కథ, చాలా పవిత్రమైందండి, పుణ్యమైన చరిత్ర కూడా అన్నమాట. రామ అన్న మాట వింటే చాలండి, అసలు నోటెంబట పలికితే చాలు అన్ని పాపాలు పటాపంచలైపోతాయి అన్నమాట. మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అలాగే రాముడు పావనుడని తెలుసు కదా మనకి. మానవులనే కాదు అందరినీ కూడా, అన్ని జీవాలను కూడా బాగా చూసేవాడు అనమాట. ఆపదల నుంచి గట్టించేవాడు, అందుకే భగవంతుడు అనేవాడు. అందరి మనసుల్లో ఇప్పటికీ కొలువై ఉంటాడనమాట, ఎప్పటికీ ఉంటాడు. సీతారాములే కాదు, రామాయణంలోని అన్ని పాత్రలు గొప్పవేనండి. ఒకటేంటి అసలు ఏ పాత్రకు ఆ పాత్ర అంత చాలా బాగుంటుంది, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. మనకి అడుగడుగునా చక్కని దారి చూపుతుందనమాట. వేదమే రామాయణం, అదే రామాయణంగా మారిందండి వేదమే అని పెద్దలు చెప్పేవారన్నమాట. అందుకే కాదు భారతదేశంలో అనమాట అందరూ బాగా ఎక్కువ అందరిలో ఉంటుంది, బాగా చదువుకుంటారు నాకు తెలిసి. నార్త్ వాళ్ళు అయితే ఇంకా బాగా చదువుతారండి. మన ఆంధ్రాలో కూడా బాగానే చదువుతారు. ఇది ఇండోనేషియా అండి, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos ఇలాంటి దేశాల్లో కూడా బాగా ఈ కథ ప్రచారంలోనే ఉందంట. ఇది ప్రపంచంలోనే మొదటి కావ్యం అన్నమాట. ఇతిహాసం, మరోలా చెప్పాలంటే మహాకావ్యం. దీన్ని రాసిన వాల్మీకి మహర్షి కదా, ఇతడే ఆది కవి. వాల్మీకి గొప్ప కవి అండి, మహర్షి. మంచికే మంచి దారి చూపించాడనమాట. సాక్షాత్తు నారద మహర్షి నుంచే రామ అనే తారక మంత్రాన్ని ఉపదేశంగా పొందాడనమాట. రామ రామ అంటూ ఎప్పుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడంట. ఆ చీమలు పుట్టలు కట్టేసినట్టండి, అయినా సరే ఆపకుండా చేశాడు. ఆ తపస్సు చేస్తూ ఉండగానే ఆయన పుట్ల నుంచి పుట్టలోంచే ఉన్నాడు కదా పుట్టలో, ఆ పుట్టలో నుంచి వచ్చాడు కాబట్టి వాల్మీకి అంటే పుట్ట అని అర్థం అనమాట. వాల్మీకి మహర్షి అయ్యాడు. ఆయన ఆశ్రమం అండి గంగానది ఒడ్డునే ఉండేది. ఆయన ఎప్పుడు కూడా రామ రామ అంటూ తపస్సు చేసుకుంటూనే ఉండేవారు అన్నమాట. అందుకే వాల్మీకి మహర్షి అయ్యాడనమాట. తప్పకుండా చదవండి రామాయణం. అందరూ ఇంటింటికి ఒక రామాయణం బుక్ ఉంటే చాలా చాలా మంచిదండి.